కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న పీడీఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావును గెలిపించవలసిందిగా ఈ రెండు ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్స్కు పర్సనల్గా విజ్ఞప్తి చేస్తున్నాను. లక్ష్మణరావు గారు నాకు కొన్ని దశాబ్దాలుగా వ్యక్తిగతంగా పరిచయం. శాసన మండలిలో కూడా నేను లక్ష్మణరావు గారు కలిసి పనిచేశాం ఉమ్మడి రాష్ట్రంలో. సో ఆ రోజుల్లో చూసేవాడిని, అన్ని వర్గాల ప్రజల సమస్యల్ని అనర్గళంగా శాసన మండలి వేదిక పైన వినిపిస్తూ ప్రజా సమస్యలపైన నిరంతరం రాజీలేని పోరాటాన్ని చేస్తూ ప్రజా జీవితంలో నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న నాయకులు కెఎస్ లక్ష్మణరావు గారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పనిచేసిన, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఇప్పుడు పనిచేస్తున్న, అవిశ్రాంతంగా ప్రజల కొరకు, ప్రజల హక్కుల కొరకు, ప్రయోజనాల కొరకు నిలబడ్డటువంటి వ్యక్తి లక్ష్మణరావు గారు. పట్టభద్రులు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ ఎన్నికలు ప్రభుత్వాల ఏర్పాటు కొరకు జరుగుతున్న ఎన్నికలు కాదు. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా రాజకీయ మార్పులకు అవకాశమే లేదు. రాజకీయ పార్టీలకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచుల నుంచి మొదలుకొని ముఖ్యమంత్రుల వరకు అన్ని పదవులు ఉంటాయి. శాసన మండలిని వాస్తవంగా ఉపాధ్యాయులు, పట్టభద్రులు, మేధావి వర్గం, వివిధ ప్రజా సంఘాలకు చెందినటువంటి నాయకులకు వదిలివేయాలి. అన్ఫార్చునేట్లీ రాజకీయ పార్టీలు దీన్ని వదులుకోవు. ఆఖరికి శాసన మండలి స్థానాన్ని కూడా వదులుకోవడం లేదు. అందులో అధికారంలో ఉన్నవారు వదులుకోవడం లేదు. అధికారంలో ఉన్నవారి తరఫున, అధికార పార్టీ తరఫున గెలిస్తే చేయగలిగేది ఏమైనా ఉంటుందా? నిజాయితీగా ప్రభుత్వం పైన ఆయా వర్గాల ప్రజల కొరకు పోరాడగలుగుతారా? ప్రభుత్వ విధానాల్లో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపగలరా? ప్రభుత్వాన్ని ప్రశ్నించే సాహసం చేయగలరా? అదే లక్ష్మణరావు లాంటి వారైతే వారికి ఏమీ పదవుల ప్రయోజనాలు లేవు, ఏ రకమైన రాజకీయ స్వార్థము లేదు, వ్యక్తిగత స్వార్థము లేదు. నిజాయితీగా రాజకీయాలకు అతీతంగా సమస్యను సమస్యగా చూసి ప్రజల కోణంతో పరిష్కారాన్ని అన్వేషించి ఆ పరిష్కారం కొరకు అధికార వ్యవస్థల ముందు నిలదీయగలడు, పోరాడగలడు. అందువల్ల కెఎస్ లక్ష్మణరావును మరోసారి ఎమ్మెల్సీగా గెలిపించడం ద్వారా అన్ని వర్గాల ఉపాధ్యాయులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, వివిధ వృత్తుల్లో పనిచేస్తున్న వారు, ఇలా అనేక రకాల పట్టభద్రులు, గ్రాడ్యుయేట్లకు న్యాయం జరుగుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. మరొకసారి లక్ష్మణరావును గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.